అంటే ఇలా ఇట్లా వీడియోలు చేయమని ఆయన చెప్పలే.
లేదు. చేయలేదు. చెప్పలేదు. చెప్పలేదు.
ఆయన చావును మీరు ఇట్లా యూజ్ చేసుకుంటున్నారా? పోనీ మీకు మంచి అయ్యింది అని
లేదు లేదు తప్పమ్మా. ఎప్పుడు లేదు. నాకు ఇష్టం. నాకు ఇష్టం వాళ్ళు ఎప్పుడు ఉన్నాయి కదా.
ఆయన బ్రతుకుండుంటే, ఆయనతోనే మీరు ఉండుంటే మీరు ఇట్లానే చేసేవాళ్ళ?
చేసేదాన్ని కాదు.
ఎందుకు ఆయన ఉన్నప్పుడు నువ్వు చేయలేదా ఇలాంటి బట్టలు వేసుకొని?
మరి అదే అంటున్నా కదా,
బాగా ఇలా చేసాను.
ఈ నడుములు
చెడ్డీలు చెడ్డీలు వేసి
ఇలాగే వేసాను.
షార్ట్స్.
డ్రెస్సే. షార్ట్లు ఎప్పుడు వేసుకున్నాను.
సత్య గారు షార్ట్స్ అనేది ఈ మధ్య చాలా మంది వేసుకుంటున్నారు ఇంట్లో. ఆవిడ బయటకు వేసుకొస్తుంది కాబట్టి ఇంకా అది ఆమె మన ఏం అనలేను.
బయటకు వేసుకొచ్చేస్తున్నాను అంతే. కానీ నేను హైదరాబాద్లో అలవాటు అయిపోయాను అందరి కళ్ళకే.
కానీ
ఈవిడ ఇంతే అని అలవాటు పడి ఫస్ట్లో అందరూ అనుకునేవారు, ఏ ఏ అని అనుకుని గిల్లుకునేవారు.
అంతే.
ఇప్పుడు అలా కాదు, ఎప్పుడు లక్ష్మమ్మ అలాంటి డ్రెస్సులు వేస్తుంది, వాళ్ళు కొత్తగా చూస్తామేంటంటే ఎవడన్నా ఏమన్నా అంటే.
అంటే యుఎస్ లోకి వెళ్తే, ఇప్పుడు నార్మల్గా అదర్ కంట్రీస్ లోకి వెళ్తే ఇలా వేసుకుంటారు, అక్కడ తప్పు కాదు. బట్ మన ఇండియన్ కల్చర్ ప్రకారంగా మనం అంటే ఒక స్టేజ్ వరకే, ఒక లిమిట్ వరకే చూడగలుగుతాం.
అవును
దాని తర్వాత డెఫినెట్ గా ఎవరికల్లా అయినా సరే బ్యాడ్ దృష్టిగా వెళ్తూ ఉంటది.
అనుకుంటారు. కానీ లేడీసే ఎక్కువ ఏడుస్తారు నన్ను చూసి. బాయ్స్ నైంటీ నైన్ ఇష్టపడతారు నన్ను.
ఎందుకు ఏడుస్తారు?
ఏడుస్తారు లేడీస్కి ఈర్ష.
ఎందుకు
ఎందుకు అంటే దానికి ఆ మనవలు ఉన్నారు, లేకపోతే కూతురికి పెళ్ళి అయిపోయింది, ఇలాగే ఇలా బట్టలు వేసినాను కాదు.
చాలా మంది ఇల్లులు కూడా ఖాళీ చేయించారు ఇలాంటి బట్టలు వేస్తుందని.
మొన్న స్వాతి నాడు వచ్చినాడు ఒకటి ఖాళీ చేస్తారు, ఇంకొకరు వచ్చాడు ఒకటి ఖాళీ చేస్తారు అంతే. రెండు డ్రెస్సులు వేసుకోవద్దంటమ్మా, ఒకటి ఆప్షన్, డ్రెస్సులు వేసుకోవద్దంట, చారీసే కట్టుకోవాలంట.
ఎందుకు ఖాళీ చేయాల్సి వచ్చింది? ఆ? అచ్చా, ఓకే ఓకే, ఆహా, మీరు అట్లా
నాకు నాకు
కొంతమంది
చెప్పాలి.
నాకు కుదరదండి, నేను రూమ్ చూసేసుకుంటాను అంటే నెలాఖరిని అంటే నెలాఖరిగా త్రీ డేస్లో ఖాళీ చేసేస్తాను, మూడు రోజులు ఖాళీ చేశాను.
అది
పదిహేను రోజులు నాకు వాళ్ళు రెంట్ ఇవ్వాలి, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి నాకు. అయినా సరే ఖాళీ చేసేసాను, నాకు వద్దు.
నేనే ఆ రూమ్ నేనే రూమ్స్ చూస్తాను, చూసినప్పుడు చెప్తాను ఎవరిని ఇంటికి తీసుకురాకు.
వస్తే ఏం చేయనమ్మా నేను, ఫ్రెండ్సే.
ఓకే, ఒక ఫస్ట్ పాయింట్. రెండోది, నువ్వు ఏవైనా ఇప్పుడు స్టూడియోకి వచ్చాము, ఇక్కడ వేసుకో చెడ్డి, షూటింగ్లో వేసుకో, కానీ ఇంటిలో వేసుకోవద్దు, ఇంటిలో చూసుకోవద్దు.
వాళ్ళకి లొంగుంటామేంటి, ఈ రూమ్ కాకపోతే ఇంకో రూమ్ చూసుకుంటాం, అంతేకాని నీకు లొంగుంటామేంటమ్మా డబ్బులు ఇచ్చేటప్పుడు.
ఇంట్లో అప్పటి వరకు ఇల్లు ఇంట్లో దిగినంత వరకు కూడాను మంచి బట్టలు వేసుకుంటుంది. మళ్ళీ రెండు రోజులకు మరి మనసు ఆగదు, వయసు తగ్గదు అని పాట ఉంది కదా, ఇంకా మళ్ళీ ఇదే డ్రెస్ తీసుకుని బయటకు వచ్చేస్తుంది.
అంతే. మనకి ఈ రూమ్ నచ్చకపోతే ఇంకో రూమ్ అమ్మా.
ఒకసారి వైజాగ్ ఒక వైజాగ్ దగ్గర ఒక విలేజ్లో ఒకసారి వైజాగ్ దగ్గర ఒక విలేజ్లో ఒక తిరునాళ్ళు అయ్యాయి.
ఆ, ఒక్క నిమిషం. ఆ. ఉమ్.
మాకు ఎవరికి తెలియదు, పండుకుంది రూమ్లో. మేమంతా లేచి వచ్చాం బయటికి. షాక్ ఇంకా ఒక చెడ్డీ ఉన్ను ఒక వచ్చేసింది బయటికి.
ఇలాంటి షర్ట్లే వేసుకొస్తాను నేను, అబద్ధం ఆడొద్దు.
బాబు హ్యాండ్ స్లీవ్లెస్, అక్కడ ఉన్న వాళ్ళందరూ గోలు, ఇంకా ఏంటి ఎక్కడి నుండి వచ్చేసారు వీళ్ళంతా అని చెప్పేసి.
స్లీవ్లెస్ వేసుకుంటాను.
తర్వాత రాని లోపల ఈడ్చుకెళ్ళిపోయి చీర కట్టించి మళ్ళీ తీసుకొచ్చిన బయటికి. అంటే ఆమె తప్పు చేస్తుందని కాదు, ఆమెకి ఏంటి ఆ
అమ్మా
చూసే
బట్టలు ఇష్టం.
ఇష్టం
బట్టలు ఇష్టం కానీ అంటే మనం ఎక్కడ వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి?
ఇప్పుడు ఇంటర్వ్యూకి సారీ కట్టుకొని వచ్చింది, సారీ కట్టుకొని వచ్చింది, అబ్బా ఇంటర్వ్యూకి బాగా చేస్తారు అనుకున్నాను నేను.
ఆ.
నాకే తెలియదు, మళ్ళీ కళ్ళు తీసి కళ్ళు మూసి తెరిచేలాగా ఈ బట్టలు దర్శనమిచ్చింది.
తను ఇచ్చాడు లక్ష్మమ్మ అని ఇచ్చాడు, తప్పేమో వేసుకున్నాను.
ఏమనంటే ఫ్రెండ్ ఇచ్చాడు అంటుంది. కానీ నేను జనాలకు చెప్పేది ఒకటేనమ్మా,
ఇంకో మాట, నేను చారీ కట్టుకుంటానంటే సత్య కూడా వద్దన్నాడు. చారీ వద్దు ఇదే బాగున్నది అన్నాడు.
ఒక ఫంక్షన్కి అయితే సారీ కట్టుకోమన్నాను.
మరి
ఉప్పల్ బాలు ఏదో ఫంక్షన్ తీసుకెళ్తా అన్నాడు, తెచ్చుకుంది కట్టుకుంది.
చారీ మంచి చారీ తెచ్చుకున్నాను, కట్టుకుని వచ్చాను
ఇంక సారీ లేదు ఇంకెందుకు బట్టలు ఇప్పే అన్నాను. అంటే మామూలు ఎప్పుడు నార్మల్ డ్రెస్లు వేసుకో అని చెప్పిన.
ఉమ్.
నేను.
ఒకటి నేనైతే అన్నీ మంచి బుద్ధిలే చెప్తాను మధు, మరి
ఇంక నార్మల్ ఏం తెచ్చుకోలేదు
ఉమ్.
అమ్మ. డ్రెస్ విషయంలో నేను ఎవరి మాట ఇష్టనేనను.
వినడం వినపడం ఇష్టం. అగో విననంటే ఇంక మనం ఏం చేస్తాం?
ఏం చెప్తాం ఇంకా?
నా ఇష్టం, నా శరీరం, నా డబ్బు. నాకు ఇంకెక్కడున్నది? మా బతికితే పదేళ్ళు బతుకుతామేమో.
డబ్బు అంటే మీకు ఇప్పుడు ఎలా వస్తుందమ్మా డబ్బు?
ఎలా వస్తుందంటే మా అత్తోరిది మా అమ్మగారికి ఇచ్చిన డబ్బు ఉన్నది. అదే అంతే.
ఓకే. అవి అంటే వడ్డీలకు అట్లా తిప్పుకుంటున్నారా?
అలాగే
మంత్లీ ఒక ముప్పై వేలు నలభై వేలు మీ ఖర్చులకు వస్తాయా?
నెల అలా ఏమి లేవు.
ఉమ్. డబ్బులు లేక ఈ మధ్య
పెన్షన్ పెన్షన్ ఆమెకి నాలుగు వేలు వస్తాయి.
నాలుగు వేలు చాలమ్మా నేను బతకడానికి. ఫన్ పెన్షన్తో నేను బతికేస్తాను, ఈ బియ్యంతో బతికేస్తాను.
రెంట్
రెంట్ కట్టుకుంటాను, అదే చెబుతున్నాను కదా.
ఎంత? ఇప్పుడు మీ ఇంటి రెంట్ ఎంత?
మరి నాదా నాలుగు వేల ఐదు వందలు.
నేను ఏమైనా షూట్లు ఇప్పించి డబ్బులు ఇస్తాను.
నాలుగు వేలు.
మొన్ననే రెండు వేలు రెండు వేల ఒక వంద ఇప్పించిన.
రెండు రెండు వీడియోలు తీసుకు నెలకి నాకు నాలుగు ఇలాంటివి దొరికినా చాలమ్మా. నాకు షూటింగ్కి వెళ్ళొచ్చు, కానీ ఎండలో వెళ్ళను నేను. మార్చి, ఏప్రిల్, మే మూడు నెలలు కూడా నేను బయటికి వెళ్ళను.
ఉమ్.
నాకు ఎండ దెబ్బ తగిలితే ఫిట్స్ వస్తాయి, అందుకు నేను వెళ్ళను. ఏడిసినా ఫిట్స్ వస్తాయి, బాధపడినా ఫిట్స్ వస్తాయి
హార్ట్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం ఉంది, షుగర్ ఉంది, చాలా ఉన్నాయి.
అని చాలా ఏమీ లేవు. మొన్న వచ్చింది ఎనభైలోకి వచ్చేసింది మళ్ళీ. చాలా నువ్వు పొద్దు పొద్దు అయిపోయింది.
షుగర్ ఉంది కదా, హార్ట్ ప్రాబ్లం ఉంది
నేను ఏం చెబుతున్నాను, ఆవిడ స్టోరీ
నాకు
కదా, కిడ్నీస్ ప్రాబ్లం ఉంది కదా.
చెప్పాను ఆవిడకి అంతా. నేనేం చెబుతున్నాను, మందులు వాడాను, అన్ని క్లీన్ అయిపోయినాయి.
ఆహా!
ఎవరైనా దాతలు విని నీకు ఏమైనా డబ్బు ఇస్తారేమని నా ఆశ.
వద్దులే వద్దులే, మొన్న చూపించారు కదా ఇంతంతా, అయ్యే చూపించారు.
ఎవరిని నేను చూపించాను ఏంటి
నాకు ఏమంటారు మిమ్మల్ని చూస్తుంటే నిజంగా అంటే నానమ్మలు, అమ్మమ్మలు ఉంటారు కదా! అంటే వయసు పైబడిన వాళ్ళు నీకు ఇట్లా అంటే తాతలు గాని, ఏ నీకు వయసు అయిపోయిందిలే తాత, లేకపోతే నీకు వయసు అయిపోయిందిలే అమ్మ అంటే అసలు వాళ్ళు వినరు.
అంటే ఇండ్రు అసలు ఊరుకోరు, ఊరుకు నా మెంటాలిటీ వయసు అబద్ధం చెప్పారంటే మాత్రం నాకు కోపం వచ్చేస్తుందమ్మా.
ఆర్గ్యూ చేస్తారు. నీకున్న పా హాస్పిటల్ పోదాం పా నీకంటే ఎక్కువ.
అది
అబద్ధం ఎందుకు చెబుతారు మీరు? నా ఏజ్ నాకు చెప్పండి మీరు, అంత అబద్ధం ఎందుకు చెబుతున్నారు మీరు అని
హ్మ్.
అంతే.
సీరియస్ అవుతాను అంతే.
యాహ్! మీ వయసు మీరు చెప్పేసారు కదమ్మా యాభై నాలుగులోకి ఎంటర్ అవుతున్నారని.
చెప్తున్నాను కదా, రేపు మార్చి పంతొమ్మిదికి నిరుడు తీబాబు చేశాడు, ఇల్లింట్లో కేక్ కట్ చేసాడు.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం కూడా నా తమ్ముడే చేస్తాడు బర్త్డే.
బర్త్డే
రేపు ఫిఫ్టీ ఫోర్ వెళ్ళి ఫిఫ్టీ ఫైవ్ వస్తాయి. ఫిఫ్టీ ఫోర్ అనొద్దు, ఇంకొకటి ఎక్కువ వేసుకుందాం, అటో ఇటో నేను అబద్ధం వాడిను అంత ఫిఫ్టీ ఫైవ్ వస్తే అప్పుడు ఫంక్షన్ కూడా తినే చేస్తాను.
హ్మ్. <chuckles> ముందే బుకింగ్.
చెప్పేసాను, మొన్నే చెప్పేసాను.
<laughs> ఓకే.
అప్పుడు అందరికీ భోజనాలు మళ్ళీ పిలుస్తాడు, ఒక ఐదారు నన్ను పిలుస్తాడు.
హ్మ్. ఓకే. ఓకే. సో, మీకు ఫుల్ సపోర్ట్ గదా?
సపోర్టు బోళ్ళు వీడియోలు, డ్యాన్సులు బోళ్ళు ఉంటాయి వాళ్ళు.
హ్మ్. ఓకే. ఈ మధ్య అంటే నేను ఒక ఇంటర్వ్యూలో చూసానమ్మా. అంటే మిమ్మల్ని ఎవరో డబ్బుల పరంగా చీట్ చేశారు అని చెప్పి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి మీ బంగారం అంతా గూడా తాకట్టు పెట్టేసి మరీ ఇచ్చేసారు అని.
శ్రీదత్త డైరెక్టర్, ఇప్పుడు కదా నాలుగైదేళ్ళు అవుతుంది.
హ్మ్. ఓకే. ఎంత బంగారం అమ్మా?
శ్రీదత్త శ్రీదత్త రెండు కాసులున్నర తాడు, అరకాసు సూత్రాలు, రెండు ఉంగరాలు, అరక అరకాసు అరకాసు, చెవులు ఒక అరకాసు ఉంటాయి. అలాగే నాకు బంగారం ఇవ్వాలని నోటు అన్నీ రాయించుకున్నాడు. అక్కడికి అమ్మేస్తున్నా అంటే కాలర్ పట్టుకున్నాను, అప్పుడు నాకు నోటు రాసి ఇచ్చాడు.
హ్మ్.
నేను కేసేసాను, పోలీసులు వెళ్ళారు ఇంటికి, మంచం కింద దోగ పెట్టేసి అమ్మ లేరు అన్నారు. కానీ బెంగళూరు వెళ్ళిపోయాడు, ఇంకెక్కడ దొరుకుతాడు మనకి. తర్వాత మొన్న రెండు మూడు సంవత్సరాలు నాకు కనిపించి లక్ష్మమ్మ నేను కొంచెం కొంచెం ఇస్తాను అన్నాడు.
ఓకే.
అప్పుడు కూడా చేపట్టేసుకున్నాను ఇలాగా కూర్చుకుంటే అంత ధైర్యం నాకు ఏంటంటే తప్పు చేశాడు కాబట్టి. అంటే లక్ష్మమ్మ నన్ను బ్యాడ్ చేయకు, నీకు కొంచెం కొంచెం ఇస్తాను అన్నాడు.
హ్మ్.
అంతే, మళ్ళీ అడ్రస్ లేడు. ఆ ఎదవ నాశనం అయిపోతాడు. వాడు ఒక్కడే నాశనం, నన్ను మోసం చేసిన వాళ్ళు వాడు ఒక్కడే ఇంకా నాశనం అవ్వలేదు.
ఓకే.
కానీ వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళిపోయారు, ముగ్గురు ముగ్గురేమో అనుభవిస్తున్నారు చాలు.
ఓకే. ఇప్పుడు మీరు మళ్ళీ కేసు పెట్టడం అట్లా ఏం చేయలేదా?
ఇంకేం చేయట్లేదమ్మా. నా నా నేను అలసిపోయి అలసిపోయి ఉన్నాను.
ఓకే.
వాళ్ళేమో దొరకరు, ఈ లోపల మన డబ్బులు దండగా, ఆటోలు దండగా, అందుకని మానేసా.
మీ అమ్మాయి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నారమ్మా?
అయ్యో మాట్లాడుతుంది మాట్లాడుతుంది చూస్తుంది.
మాట్లాడుతున్నారు. బానే చూసుకుంటున్నారా ఇప్పుడు మిమ్మల్ని?
కాకపోతే ఇప్పుడు దాన్ని దానిది ఏంటంటే కండిషను, నా నా బిడ్డలు పెళ్ళిడికి వచ్చారమ్మా, ఇంకా నువ్వు మళ్ళీ పెళ్ళిడికి వచ్చారన్నా సారీ సారీ, ఇప్పుడు మళ్ళీ దానికి ఫోన్ చేసి చెబుతుంది పెళ్ళిడికి వచ్చారండి నా పిల్ల అంటుంది, ఊరుకోదు.
<chuckles>
డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నారు, వైజాగ్లో చదువుతున్నారు. ఫ్యామిలీ అంతా అక్కడికి వెళ్ళారు.
హ్మ్.
సొంత స్కూలు సొంత
మనవరాళ్ళు.
మనవరాలు.
స్కూళ్ళు లీజుకి ఇచ్చేసి వాళ్ళు పిల్లల చదువు గురించి వైజాగ్లో చెట్లు.
ఓకే. ఇప్పుడైతే మీరు మీరు వెళ్ళినా ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూసుకోవడానికైతే మీకు అర్థమైంది.
అయ్యో! కానీ శారీ కట్టుకుని వెళ్ళాలి, డ్రెస్ తోటి వెళ్ళకూడదు.
అర్థమైంది. ఇప్పుడు అంటే అమ్మా ఇప్పుడు మీ లైఫ్‌లో మీరు ఎట్లా ఉన్నా కూడా అవతల తనకి కూడా అత్త, మామ, పిల్లలు, హస్బెండు, సంసారం.
ఉంటుంది. ఇప్పుడు అదే అంటుంది, రేపు సంబంధం వస్తే మీ మీ అమ్మమ్మ అలా చేస్తుంది అంటే నా పరువు పోతుందంటే నేను లంజితనం చేశానా, దొంగతనం చేశానా, లవర్ నుంచుకున్నానా, ముండగా నుంచుకున్నా, ఎవరు నుంచుకుంటే అది తప్పు.
అమ్మమ్మ అని చె
ఇలా యాక్షన్ చేయడం తప్పు లేదు, నేను రానే రాను పెళ్ళికి అన్నాను నేను.
హ్మ్.
ఇంతే యథార్థంగా బాబా
సరే, లవర్ అనే టాపిక్ వచ్చింది కదా, ఇప్పుడు నీకు ఏ ఏజ్ లవర్ కావాలో చెప్పు.
యాభై యాభై పైన పర్వాలేదు.
యాభై అయితే మీకంటే చిన్నోడవుతాడుగా.
అబ్బా నాకంటే చిన్నోడైనా కదా మగోడికి యాభై పైన పడితే ఇంకా నాకు ఛాన్స్ ఏముంటుందమ్మా?
అంటే ఏ ఛాన్స్ కావాలి?
ఏం ఛాన్స్?
ఏ ఛాన్స్ అంటే నోరు ఇప్పు అడగటం ఏంటి, ఎందుకు చెప్పు?
రొమాన్స్
ఇప్పుడు మీరు
ఒకటి
రొమాన్సా?
మీకు
ఒకటే మంచమే పడుకుంటా, మూడు రాదా రాదా చెప్పు ఒకసారి నువ్వు. మరి మరి నువ్వే అడుగుతున్నావు కదా ఏ ఎలాంటిది అని.
ఒకటే మంచం మీద పండుకుంటే
మూడు రాదా, చెయ్యేసుకోమా, దుప్పటి కప్పుకోమా, మరి రాదా? మరి ఇప్పుడు ఉండవలసి వస్తుంది. అందుకని కొంచెం యాభై అంటే ఇప్పుడు అరవై ఏడు చేసుకుని నేను ఏం చేయనమ్మా?
నేనంత పచ్చిగా ఏ ఇంటర్వ్యూలో మాట్లాడలేదు.
మరి మరి
మాట్లాడలేనమ్మా. నాకు ఎథిక్స్
నువ్వు ఇంతకుముందు
నువ్వే ఏం
ఉన్నాయి.
ఏమన్నావు?
చేసుకుంటావు అని అడిగావు.
ఇంతకుముందు ఏమన్నావు? ఓన్లీ తోడు,
ఏమన్నా ఓ తోడే
నేనేం ఆ! తోడు నీడ హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని అన్నారు.
సెక్స్ అవసరం లేదు అనింది. ఇప్పుడు
అవసరం లేదు
ఉండు
ఏమంటది? మూడు
అని ఓపెన్‌గా మీరే
ఉండు,
వస్తుంది నాలుగు వస్తుంది అంటది.
అన్నారు.
నేను అదే మాట నేను అంటాను. అప్పుడు నువ్వేమంటావు? ఇంకేమి ఉండదండి మీకు, ఇంకేమి ఉండదా?
నేను అనా. నేను అనా.
మీరు అనరు, అంటారు అలాగా. కామెంట్లు కూడా అంటాయి, కామెంట్లు కూడా వస్తాయి అని అంటాయి.
ఎవరు? ఆ! ఇట్లా కమెంట్ ఎవరు పెడతారమ్మా?
అమ్మా చేసుకున్నాక ఏమో ఎంత ముసలోడికైనా ఇలా అనేవాడు కదా లక్ష్మమ్మ వస్తామంటే అప్పుడు నేను ఏం చేయగలను, నా మొగుడే కదా, తప్పదు.
హ్మ్.
సరే, నీతో వీడియో కాల్లో మాట్లాడాలంటే అంతే డబ్బులు, అది కూడా చెప్పు, జనాలు వింటారు.
ఇప్పుడు ఓ ఫోన్లు వచ్చేస్తున్నాయి కదమ్మా, యథార్థంగా ఓ ఫోన్ చూస్తే లవండాలు చూపించేస్తున్నారు.
ఇదేంటిది కొత్తది?
అంతే డబ్బులు.
బషా బషీర్ మాస్టర్ నెంబర్ ఇచ్చాడు అన్నాను కదా, దానికి ఇతర దేశం వెళ్ళిపోయింది కదా, ఫుల్ లాంగ్వేజ్ హిందీ ఇంగ్లీష్ కదా, నాకు ఓన్లీ తెలుగే వచ్చు కదా.
ఆ! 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 ఆ!
అందుకు వాళ్ళు ఏం చెప్తున్నారంటే నైట్ పూట చేసేసి చూస్తున్నారు. అందుకు నేను ఏం చేయను, ఫోన్ మార్చమని తిడుతుంది.
న్యూడ్ కాల్స్ వస్తున్నాయి,
అయితే అప్పుడు నేను ఏమన్నానంటే నాకు గనక ఫోన్ చెయ్యాలి అంటే మూడు వందలు వేయండి, ఏ వీడియో కాల్ చేసి ఫోన్ మాట్లాడాలంటే ఐదు వందలు వేయండి, ఎక్కువ వేయద్దు.
ఫోన్పే అంతే.
ఇదెట్లా బిజినెస్?
అవును మళ్ళీ అయితే ఫోన్ మాట మాట నేను
ఎత్తకండి బ్లాక్ అంటే మీకిష్టమేనా అట్లా మాట్లాడడం?
అమ్మ ఎన్ని ఎన్ని కాళ్ళు వస్తుంటే ఎత్తకుండా ఎలా ఉంటాం?
సిమ్ చేంజ్ చేసుకోవచ్చుగా.
సిమ్ చేంజ్ చేయలేదు కాబట్టి నాకు ఈ కర్మ వచ్చింది.
అదే
ఇప్పటికి ఇరవై మంది ఇష్టమా?
అంటే ఇప్పుడు మీకిష్టమే. అట్లా ఇప్పుడు సత్య గారు చూడండి, నేను లంగతనం చేస్తున్నా, దొంగతనం చేస్తున్నా, నేను ఆ పని చేస్తున్నా, ఈ పని చేస్తున్నా అని ఆవిడే మాట్లాడింది.
ఇష్టం కాదమ్మా
మరి ఇది ఏ పని కిందికొస్తది సత్య గారు?
నేను కూడా బ్లాక్ లిస్ట్లో పెడతానంటే న్యూడ్ కాల్ చేసి వాళ్ళు వద్దంటది, ఉండని ఉండని అంటది.
అమ్మా, ఏ నేనే పెట్టుకుంటున్నాను కదా, నేను ఏరోప్లేన్ అంటారు కదా దాంట్లో పెట్టేస్తున్నాను. నాకు
ఏరోప్లేన్ కాదు, బ్లాక్ లిస్ట్
కాదు, అది గుర్తుంటుంది కదా.
అదే అదే ఏరోప్లేన్ మోడా ఆ.
దాంట్లో పెట్టేస్తున్నాను. ఎవరో ఇచ్చారు అలాగా నాకు ఉపశాంతి, లక్ష్మమ్మ అక్కర్లేదు, ఒకటే ఎక్కలే సిమ్ మార్చక్కర్లేదు, దాంట్లో పెట్టేసుకుని నీకు ఫోన్ చేయాలన్నప్పుడు అది మళ్ళీ నొక్కేసుకుని ఫోన్ చేసి మళ్ళీ నొక్కేయమన్నారు, అలా చేస్తాను.
అందులో పెట్ట-
సరే అమ్మా, ఇప్పుడు అక్కడ వరకు కూడా బానే ఉంది. కానీ ఇప్పుడు మీరు వాళ్ళని ఏమంటారు, వీడియో కాల్ కి అయితే ఇంత, ఆడియో కాల్ కి అయితే ఇంత.
వీళ్ళే నేర్పారు. వీళ్ళు ఉప్పల బాలు వీళ్ళే అన్నారు.
ఎవరు చెప్పారు?
ఫోన్ మాట్లాడితే- ఫోన్ మాట్లాడుకు మూడు వందలు వేయించుకో అప్పుడు వాళ్ళే మానేస్తారని వీళ్ళు ఉప్పల బాలు ఇంకా నలుగురు ఎదురు చెప్పారు యథార్థంగా.
మీరు చెప్పారా సత్య గారు?
అప్పుడు నాకు హిందీ మాట్లాడుతున్నదంటే వీళ్ళే మాట్లాడుతున్నారు. త్రీ హండ్రెడ్ ఏదో లక్ష్మమ్మకి ఇబ్బందిగా ఉన్నదని చెబుతున్నారు. అది కూడా చెప్పాలి అబద్ధం అనకుండా.
చెప్పారా అండి?
చెప్పారండి, చెప్పలేదంటారంటే చెప్పారు.
లేదు, లేదు. లేదు, ఏంటంటే ఉండాలి.
నేను చెప్తున్నా, వాళ్ళని అడగొద్దు. ఉప్పల బాలు కూడా అన్నాడు పిచ్చిదానా దేనికో దానికి వస్తే అలా మాట్లాడు, అప్పుడు ఆ లైన్ అవుతాడు. ఏ శివుడు
విను, విను, దానికి కూడా చెప్తాను.
ఉమ్.
ఈమెతో ఇంతకుముందు నార్మల్ కాల్ మాట్లాడాలని డబ్బులు వేయాలని ఈమె వీడియో చేసి పెట్టింది.
అదే ఇలా వచ్చాక పెట్టాను.
ఫస్ట్ మాకు తెలీదు, మాకు తెలీదు.
అంటే పెట్టాలన్న ఐడియా అయితే ఆయనదే, అచి- ఆమెదే.
ఆమెదే.
ఆ,
అప్పుడు మాకు అసలు ఆమె కాల్స్ వస్తున్నాయి సంగతి కూడా తెలీదు.
ఆ.
ఆమె ఆమె యూట్యూబ్ ఛానల్లోన ఆమె అలా వేయిస్తుంది.
వీళ్ళే అన్నారు మనకి ఇచ్చిన సలహా
అప్పుడు ఇద్దరు ముగ్గురు వేసారంట డబ్బులు.
నాకు ఎవరు వేయలేదు. మీరు చూస్తున్నారు ఫోన్ పే దాంట్లో ఎంత ఉందో నువ్వే కదా వంద వేసి చూస్తే ఎంత వేస్తారంటే తనతో బుజ్జుని కూడా అడుగు, ఎవడు మూడు వందలు
లేదు, ఒక వెయ్యి రూపాయలు వచ్చాయని చెప్పాను, గుర్తు ఒక వెయ్యి రూపాయలు వచ్చాయని మంచిదే కదా మాట్లాడి.
ఫస్ట్ లో ఫస్ట్ లో నాకు బాగాలేదని వేసారమ్మా.
ఏదే వినండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.